స్పష్టంగా ఆదేశాలు ఇచ్చా ఎవ్రీడే మీరు మానిటర్ చేసుకోండి జిల్లాలో ఒకవేళ ఒక షాప్లో ఉండి ఒక షాప్లో అవసరమైతే మీరే ట్రాన్స్ఫర్ చేసుకోండి ఏ ఒక్క రైతు మాకు ఎరువు లేదనకుండా చూసుకునే బాధ్యత మీది అదే సమయంలో ఎక్కడన్నా కానీ ఎరువు లేదంటే నేనే అక్కడికి వెళ్తా నేను అక్కడ చూస్తా మా వాళ్ళకి తప్పు ఉంటే యాక్షన్ తీసుకుంటా కావాలని ఇలాంటి న్యూస్ చేస్తే వాడిని తీసి బొక్కలో పెట్టి అక్కడి నుంచి పనిష్ చేస్తాం తమాషా అనుకోవద్దండి రేపటి నుంచి ఎక్కడ జరిగినా సరే రాష్ట్రం మొత్తం రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీరు రాజకీయాల్లో మీరు భాగస్వాములు కావద్దండి రైతులు రైతులుగా ప్రవర్తించండి మొన్నే ఏడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేసాం అన్నదాత సుఖీభవ అదే మరి ఈరోజు రాష్ట్రంలో పుష్కలంగా నీరంతా ఇచ్చాం తొంభై ఐదు పర్సెంట్ రిజర్వాయర్లు నీళ్ళు నింపాం పోయిన సంవత్సరం నీటి కొరత లేకుండా చేసాం ఈ సంవత్సరం కూడా మళ్ళీ అన్ని రిజర్వాయర్లు నీళ్ళు నింపి భవిష్యత్తులో కూడా వాటర్ సెక్యూరిటీ కోసం పనిచేస్తున్నాం అదే మరి ఎక్కడికి ఎవ్వరికి ఇబ్బందులు లేకుండా ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా మానిటర్ చేస్తున్నాం